ఉన్న గూడూరు జిల్లాగా వెంటనే.
గూడూరే ముద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, గూడూరే ముద్దు. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. రెండో ముద్దు నెల్లూరుకి. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, వెంటనే నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే.
కానీ ఒక గట్టి నిర్ణయంతో వాళ్ళు మాత్రం దీని మీద గట్టి కృషి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క వ్యవస్థ కూడా, ఎందుకనంటే ఈరోజు రెవెన్యూ వాళ్ళు కానీ, అదేవిధంగా అనేక రకాలైనటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ మనకు ఈ దీనికి మద్దతు ఇవ్వడం మాత్రం చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరు కూడా ఏంటంటే అందరి మనసుల్లో పూర్తిగా గూడూరిని నెల్లూరులో కలపరించుకోవాలనే ఆలోచన మాత్రం ఉంది కాబట్టి ఆ పద్ధతుల్లో తీసుకుపోవడం జరిగింది. ఏదేమైనా కూడా మనం నవంబర్ 7వ తేదీ, డిసెంబర్ 7వ తేదీ నుంచి కూడా ఈ టెంట్లో కూర్చోవడం జరుగుతూ ఉంది. అయినా కూడా ఈ టెంట్ కాడికి అనేక మంది మేధావులు వచ్చిపోతున్నారు, అనేక మంది వచ్చి మనకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనమంతా కూడా ఏంటంటే ఇక్కడ లోకల్గా అన్ని రకాల వ్యవస్థలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనకు మద్దతు తెలియజేసి ఇక్కడ కూర్చోవడం జరుగుతూ ఉంది.
నాకు తెలిసి 17వ రోజు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒక సంఘము, ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడికి వచ్చి గూడూరుని జిల్లా చేయాలని, అదేవిధంగా నెల్లూరునైనా గూడూరుని కలపాలనేటటువంటి నినాదంతో ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. ఇది నిజం. ఎందుకంటే గూడూరుని జిల్లా కావాల్సినటువంటి జిల్లాకి ఏదైతే అర్హతలు ఉన్నాయో ఆ అర్హతలన్నీ కూడా గూడూరుకి ఉన్నాయి.
ఇన్ని అర్హతలున్న గూడూరుని ఆనాటి పాలకుల పాపం, ఆనాటి పాలకుల పాపం మా అందరికీ శాపంగా మారాయి. ఎందుకంటే ఆ రోజు వారు చేసినటువంటి ఈ యొక్క గూడూరుని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలపడం అనేది ఆ రోజు జరిగినటువంటి పెద్ద తప్పిదంగా మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎందుకు ఈరోజు రాజకీయ నాయకులు మీటింగ్ పెడితే ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా, ఉమ్మడి నాయకులు అని చెప్పి నెల్లూరుకు పిలుచుకుంటున్నారు. మరి ఉమ్మడి జిల్లా, ఉమ్మడి నాయకులు నెల్లూరు పిలుచుకునేటప్పుడు రాజకీయ నాయకులకైతే మీ నాయకులు నెల్లూరులో వచ్చి మీకు మీటింగులు జరపాలి, మీ మీద మీరందరూ కూడా ఒక అన్ని నియోజకవర్గాల విషయాలు కూడా మీరందరూ కూడా నెల్లూరుతో కలిసి వర్కౌట్ చేయాలి. కానీ మేమందరం మాత్రం మా బాధలు మాత్రం, మా కార్యక్రమాలు మాత్రం మేము తిరుపతి జిల్లాకి వెళ్ళి చెప్పుకోవాల్సి, మాట్లాడుకోవాల్సి, చేసుకోవాల్సిన అవసరం ఏముందని ఈ సందర్భంగా రాజకీయ నాయకులందరూ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు 9 గూడూరు కార్యక్రమాలు కూడా నెల్లూరులో పెట్టి నెల్లూరులో చేసుకుంటూ ఉన్నారు. ఇది తప్పు కాదా? అంటే మీకు వచ్చేదానికే మీకు అనుకూలం కావాలి, మీకు అనుకూలంగా పరిస్థితులు కావాలి. కానీ మా ప్రజలు, పేద ప్రజలకు మాత్రం సుదూర ప్రాంతంకి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు, ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయని ఏడు నుంచి వెళ్తే అక్కడ కొత్త ఇబ్బందులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి పాలకులను నేను ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను, ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేయండి. ఎందుకంటే గూడూరులో మైకా దేశంలోనే రెండో స్థానంలో ఉంది. ఈరోజు దేశంలో రెండో స్థానంలో ఉండేటటువంటి మైకా ఎంత తీసినా వస్తుంది, ఎంత డెవలప్మెంట్ కావాలన్నా కూడా అది సరిపోతుంది మా జిల్లాకి. గూడూరులో వెంకటగిరిని, గూడూరుని, సూళ్లూరుపేట, సర్వేపల్లి ఇటువంటి 4-5 నియోజకవర్గాలు కలిపి జిల్లా చేయగలిగితే సస్యశ్యామలంగా ఉంటుంది. అదేవిధంగా పాలనా పరంగా కూడా చక్కగా ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎలక్షన్ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా బాధలు చూసి, ఇలా నియోజకవర్గ ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి మోహన్ గారు చేసిన అభ్యర్థన మేరకు, ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా దీన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అయితే ఆ మాటని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకనంటే మేము జనాల్లోకి వెళ్ళినప్పుడు మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మాటని తీర్చలేకున్నారు, మాట కట్టుబడి లేరనేటటువంటి అపవాదు మీరందరూ కూడా మూటగట్టుకుంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ డిమాండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేయండి, లేదనంటే నెల్లూరు జిల్లాలో కలిపి మా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి రాబోయేటటువంటి అన్ని మీ ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఎలక్షన్స్ అన్నింటిలో కావచ్చు, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీరు ఎప్పుడైతే ప్రజలకు అనుకూలంగా ఉంటారో ప్రజలు కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి పూర్తి స్థాయి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మరొకసారి విన్నవిస్తూ ఉన్నాను.